Srikakulam జిల్లాలో ఎలుగుబంట్లు, అటవీ జంతువుల సంచారం అధికం. ముఖ్యంగా ఉద్దానం ప్రాంతంలో వీటి సంచారంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఎలుగుబంట్ల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారున్నారు. ఇటువంటి తరుణంలో శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతంలో మరో వింత జంతువు సంచరిస్తోంది. రాత్రి వేళల్లో గొర్రెలు, మేకలు, పశువుల దూడలపై దాడి చేస్తూ హతమారుస్తోంది. గడిచిన కొద్ది రోజుల్లో పదుల సంఖ్యలో మూగ జీవాలు ఆ వింత జీవి చేతిలో చిక్కి ప్రాణాలు కోల్పోయాయి. అయితే అది పులి అని కొందరు అంటున్నారు. కాదు కాదు చిరుత అని చెప్తున్నారు. అటవీశాఖ అధికారులు మాత్రం అడవి పిల్లిగా చెప్తున్నారు. రాత్రిపూట ఊరికి దూరంగా ఉన్న పశువులను టార్గెట్ చేస్తుంది ఆ వింత జీవి. ఒక్కసారిగా విరుచుకుపడుతోంది. దీంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అయితే ఇది అచ్చం పులిపిల్ల మాదిరిగా ఉంది. ఒంటిపై పులి చారలతో కనిపిస్తున్న ఈ జంతువు పులి కంటే పొట్టిగా ఉన్నట్లు చూసిన వారు చెప్తున్నారు. చాలా చురుగ్గా ఉంటూ కంటికి కనిపించినట్టే కనిపించి మెరుపు వేగంతో మాయమవుతోందని అంటున్నారు. ప్రధానంగా పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాల్లో సంచరిస్తూ ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తోంది ఈ వింత జీవి. ముఖ్యంగా గొర్రెల కాపురులకు, పశు పోషకులకు హడలెత్తిస్తోంది. అయితే ప్రతి ఏటా చలికాలంలో ఈ వింత జంతువు ఉద్యానంలో ప్రవేశిస్తోంది. కానీ నియంత్రించడంలో అటవీశాఖ అధికారులు విఫలమయ్యారు. కేవలం దాని పాద ముద్రికల సేకరణకు పరిమితమవుతున్నారు. ఉద్దానం ప్రాంతంలో దండోరా వేయిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాకు ఆనించి ఒడిశా వరకు దట్టమైన దండకారణ్యం ఉండేది. మహేంద్రగిరిలో భారీగా విస్తరించేవి. కానీ అడవులు నేలమట్టమవుతున్నాయి, కొండలు కరిగిపోతున్నాయి. దీంతో అటవీ జంతువులు గ్రామాలపై పడుతున్నాయి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఉద్దాన ప్రాంత ప్రజలు కోరుతున్నారు.